బండి వెనక్కి వచ్చే మళ్ళీ మోయటం ఎందుకు?
బండి తెచ్చే బాలా.
ఆ?
మన మన వెహికల్.
మనం ఏం చేయ ప్రే చేయగలం, రాకూడదు అంటే.
రాయలసీమ పెద్ద టెన్షన్.
అదే అందరికి ఇంకా లేదు ఒకటే. నిన్న మాట్లాడా అమ్మవారితో. తర్వాత మీకు బియ్యం ఇస్తారు. ఇటు వచ్చాయి,
వచ్చే వచ్చే
ఇక్కడ నించోండి, బియ్యం ఇస్తారు, నించోండి.
సైడ్ సైడ్ ఉండు.
రామసముద్రం వడమాలపేట మండలం రామసముద్రం ఎస్టీ కాలనీలో దాదాపుగా ఇరవై ఒక్క ఇంట్లో నీళ్లు రావటం వల్ల వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. సో పునరావాసం కింద వీళ్ళందరికీ ఈరోజు ఇంటికి ఇరవై ఐదు కిలోల బియ్యం, ఒక లీటర్ ఆయిల్, అలాగే ఒక కిలో కందిపప్పు ఇవ్వటం జరుగుతుంది. అలాగే వీళ్ళకి గవర్నమెంట్ తరఫున వెయ్యి రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. సో ఇప్పటి వరకైతే వీళ్ళని ఈ విధంగా ఆదుకున్నాము. ఖచ్చితంగా భవిష్యత్తులో వీళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ ఇళ్ళన్నీ కూడా మరి వాటర్ రాకుండా మరి చూసుకునే పరిస్థితికి మేమందరం కూడా అఫీషియల్స్తో మాట్లాడి ఎలా చేయగలమో అది ఖచ్చితంగా చేసి మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ కూడా రాకుండా చూసుకుంటాం. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు సక్రమంగా కనుక వాళ్ళు ఇల్లు ఇచ్చినప్పుడు డౌన్లో ఇవ్వకుండా హైట్లో ఇచ్చినా, లేదా ఈ కాలువలు కాలువ పొరంబోకులు అన్నీ కూడా ఆక్యుపై చేసి హౌసింగ్స్ ఇవ్వటం వల్ల వాటర్ ఎటు పోవాలో తెలియక ఈరోజు అన్ని విలేజెస్లో మనం చూస్తున్నాం, అన్ని మండలాల్లో కూడా ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నాం. సో ఇప్పటికైనా ఎంఆర్ఓలు స్ట్రిక్ట్గా ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడైతే వాటర్ ఫ్లో ఉంటుందో అక్కడ ఎంక్రోచ్మెంట్ ఉంటే నోటీసులు ఇచ్చి వాటిని క్లియర్ చేయించి ఆ వాటర్ ఫ్లోని కరెక్ట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.